హలో అండి, ఈరోజు మనం చేసుకోబోయేది రెస్టారెంట్ స్టైల్లో బిర్యానీ కర్రీ. వెజిటేబుల్ బిర్యానీ ఇలాంటివన్నీ టైప్స్ ఉంటాయి కదా, పన్నీర్ బిర్యానీ, ఇలా ప్రతిదీ కూడా ఈ ఒక్క గ్రేవీ కర్రీ మనం తెలుసుకుంటే ప్రతిదీ మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. దాన్ని ఎలా చేసుకుందామో చూసుకుందాం. ఫస్ట్ బౌల్ తీసుకొని ఇది వేడయ్యాక దీంట్లో కాస్తంత నెయ్యి, నూనె వేయాలి. రైస్ ప్రిపరేషన్ మరియు గ్రేవీ ప్రిపరేషన్ తెలిసిపోయిందంటే మనకి నచ్చిన వెజిటేబుల్స్ యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే మనకి ఏది ఇష్టమో అది యూజ్ చేసుకొని చేసుకోవచ్చు. పన్నీర్ బిర్యానీ అలా. దీంట్లో ఫస్ట్ మనం లవంగాలు, యాలకులు యాడ్ చేసుకుందామండి. కొంచెం వేపుకుందాము. అలాగే దాల్చిన చెక్క, మిరియాలు, బిర్యానీ ఆకు వేసుకొని మనం ఇప్పుడు మిక్స్ చేసుకుందాం. ఆనియన్స్, ఈ ప్రిపరేషన్ వచ్చేసి మనకి రైస్ కోసం అండి. పక్కన హాట్ వాటర్ పెట్టుకుందాం. ముందుగానే మనము బియ్యాన్ని నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేద్దాం. హాఫ్ అన్ అవర్ బియ్యాన్ని నానబెట్టుకొని ఉంచుకోండి. కొత్తిమీర మరియు పుదీనా వేసుకొని బాగా కలుపుకుందామండి. నానబెట్టిన బియ్యాన్ని వడకట్టేసుకొని, అలా వాటర్ లేకుండా వడకట్టేసుకొని దాంట్లోకి వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి మనము. ఈ బియ్యం హాఫ్ అన్ అవర్ నానితే సరిపోతుందండి. ఇలా కొంచెం ఫ్రై అయితే బాగుంటుందండి. రైస్ మనకి పొడి పొడిగా వస్తుంది. దీంట్లోకి ఇప్పుడు హాట్ వాటర్ వేసుకుందాం. ఇప్పుడు ఇంకోటి ప్యాన్ పెట్టుకొని దీంట్లో సాల్ట్ యాడ్ చేసుకుందామండి.
కడాయి వేడయ్యాక దాంట్లోకి నెయ్యి, నూనె రెండు తీసుకోవాలి. నేను ప్రస్తుతానికి నూనె తీసుకుంటున్నాను, రైస్లో నెయ్యి యాడ్ చేశానని. ఇష్టం ఉన్న వాళ్ళు నెయ్యి కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇది గ్రేవీ కర్రీ ప్రిపరేషన్ కోసం. దీంట్లోకి నేను వంకాయలు యూస్ చేస్తాను. నేను ఈరోజు వంకాయ గ్రేవీ చేద్దామని అనుకుంటున్నాను. ఫస్ట్ వంకాయల్ని మనము ఫ్రై చేసుకోవాలి. మీరు వంకాయలకు బదులుగా పన్నీర్ కానీ, మష్రూమ్ కానీ, లేకపోతే వెజిటేబుల్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటి అంటే మనం వెజిటేబుల్స్ మాత్రమే వేరేలాగా యాడ్ చేస్తాం, గ్రేవీ మాత్రం అన్నింటికీ ఒకటేలాగా ప్రిపరేషన్ ఉంటుంది. వాటిని కూడా ఇలాగే ఫ్రై చేసుకోవాలి. పన్నీర్ అయితే పన్నీర్, ఆలు అయితే ఆలు, మష్రూమ్ కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది మష్రూమ్. చిన్న ఆలు దొరుకుతుంది, అది కూడా చాలా బాగుంటుంది. కాసేపు మగ్గించుకుందాము. చూడండి, రైస్ పొడి పొడిగా చాలా బాగా అయింది. వంకాయలు మనకి మెత్తగా అయ్యే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు డిష్ అవుట్ చేద్దాం వంకాయల్ని. ఈ ఆయిల్లో ఆనియన్ వేసుకుందాం. కాజు కూడా యాడ్ చేసుకోవచ్చు. కాజు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి కొంచెంగా దూరగా వేగినాక రైస్ చూసుకుందాం. రైస్ అలా పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇది ఇప్పుడు ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి.
నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thanks అండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.
కొంచెం కొబ్బరి, పల్లీలు, నువ్వులు ఇవన్నీ దూరగా వేగాలండి. మీరు కొబ్బరి పొడి ఉన్నా యూస్ చేసుకోవచ్చు. కొత్తిమీర, పుదీనా ఇది కామన్గా. గసగసాలు ఇంట్రెస్ట్ ఉంటే యాడ్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. టమాటో. ఈ ఒక్క గ్రేవీ కర్రీ నేర్చుకుంటే మనం ఇంట్లో ఏం లేకపోతే మిల్ మేకర్స్తో కూడా ఇది చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
ఇప్పుడు మనం మూత పెట్టుకుందాం. ఒక 2 మినిట్స్ మగ్గించుకోవాలండి. ఇవి మగ్గిపోయాక మనం చల్లారించుకోవాలి. చూడండి, మగ్గిపోతే ఆఫ్ చేసుకోవచ్చు. ఫస్ట్ అన్నీ ఫ్రై అయిపోయాక లాస్ట్కి టమాటో వేయాలి. చల్లార్చుకున్న తర్వాత దీన్ని ఒక గ్రైండర్ బౌల్లోకి తీసుకుందాం. కడాయి పెట్టుకొని దీంట్లోకి మనం వేడయ్యాక ఆయిల్ వేసుకుందాం. దీంట్లో ఇప్పుడు మసాలా దినుసులు యాడ్ చేసుకోవాలి. బిర్యానీ ఆకు, లవంగాలు, ఇలాచి, మిరియాలు. కొంతమంది పువ్వు అది కూడా యాడ్ చేసుకుంటారు, వాళ్ళ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. దాల్చిన, ఇవి దోరగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు మిక్స్ చేసుకుందామండి. ఇందాక మనం గ్రైండర్ చేసుకున్న ప్యూరీని దీంట్లో యాడ్ చేసుకుందాం. చాలా బాగా కలుపుకోవాలి. మనకి మొత్తం ఏంటి అంటే ప్యాన్కి అతుక్కోకుండా వస్తుంది. దీంట్లోకి పసుపు యాడ్ చేసుకుందాం, కారం వేసుకుందాము, ఉప్పు, గరం మసాలా, ధనియా పౌడర్ మిక్స్ చేసుకుందాం. మీరు రైస్లోకి మంచి కలర్ కోసమని కుంకుమ పువ్వు కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం వాటర్లో కలిపి మిక్స్ చేయాలి పైకి వెళ్ళి, అయితే మనకి హోటల్ స్టైల్లో కలర్ వస్తుంది. దీన్ని మనం మగ్గించుకుందాము. దీంట్లోకి వంకాయలు యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుందాము. కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. కొంచెం బాయిల్డ్ అవుతే మనకి సరిపోతుంది. అన్నీ ఫ్రై అయినాయి కాబట్టి వంకాయలు కొంచెం బాయిల్డ్ అయ్యే వరకు ఉంచి దింపేసుకుంటే మన గ్రేవీ కర్రీ రెడీ.